హాయ్ ఫ్రెండ్స్, నేను మీ jayavarapu srinivasని. మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోలు చూస్తున్న వారైతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి కూడా మా యొక్క వీడియోల్ని షేర్ చేయండి. ఈరోజు మనం 9వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని 12వ పాఠ్యాంశమైనటువంటి తీయని పలకరింపు అనే పాఠ్యాంశానికి సంబంధించినటువంటి కవయిత్రి పరిచయము, అదేవిధంగా పాఠ్యభాగ వివరాలు తెలుసుకుందాం. ఈ తీయని పలకరింపు అనే పాఠం యొక్క ఉద్దేశం ఏంటంటే, నేటి సమాజంలో కుటుంబ విలువలు, మానవ సంబంధాలు అడుగంటిపోతున్నాయి. ఈ క్రమంలో వృద్ధులు నిర్లక్ష్యానికి గురవుతున్నారు. వృద్ధులు తమ బాధను, ఆవేదనను ఎవరికి చెప్పుకోలేక తమలో తామే సతమతమైపోతున్నారు. వృద్ధుల యొక్క అవసరాన్ని తీర్చాల్సినటువంటి, ఆత్మీయతను పంచాల్సినటువంటి పిల్లలు వారు తమ బాధ్యతను మరచి బాధ్యతారహితంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ సమస్యకు పరిష్కారాన్ని ఆలోచింప చేయటమే ఈ తీయని పలకరింపు అనే పాఠం యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ తీయని పలకరింపు అనే పాఠం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? నేటి సమాజంలో కుటుంబ విలువలు, మానవ సంబంధాలు అనేవి అడుగంటిపోతున్నాయి. వృద్ధులు నిర్లక్ష్యానికి గురవుతున్నారు. కని పెంచి పెద్ద చేసి మంచి భవిష్యత్తునిచ్చినటువంటి వృద్ధులు వృద్ధాప్యంలో తమ పిల్లల యొక్క ఆదరణకు నోచుకోక వారు తమలో తాము ఎంతో బాధకు, ఆవేదనకు గురి అవుతూ ఉన్నారు. వృద్ధులకు ప్రేమను, ఆప్యాయతను పంచుతూ వారి అవసరాలు తీర్చాల్సినటువంటి పిల్లలు తమ బాధ్యతను మర్చి ప్రవర్తిస్తున్నారు. ఈ సమస్యకు పరిష్కారాన్ని ఆలోచింపచేస్తూ వృద్ధులను చక్కగా చూసుకోవాల్సినటువంటి బాధ్యతను మనకు గుర్తు చేస్తూ ఈ పాఠ్యాంశాన్ని రూపొందించడం జరిగింది. అదే ఈ తీయని పలకరింపు అనే పాఠ్యాంశం యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ తీయని పలకరింపు అనే పాఠం కథానిక ప్రక్రియకు చెందినది. తీయని పలకరింపు అనే పాఠం ఏ ప్రక్రియకు చెందినది? కథానిక ప్రక్రియకు చెందినది. ఈ పాఠ్యాంశాన్ని రచించిన కవయిత్రి ఎవరు అంటే ఇల్లిందల సరస్వతీదేవి. ఇల్లిందల సరస్వతీదేవి రచించిన తులసీ దళాలు అనే కథానికల సంపుటి నుండి గ్రహించబడిన పాఠ్యాంశమే తీయని పలకరింపు. వృద్ధులు మన నుంచి ఏమి కోరుకోరు, ఒక ప్రేమతో ఆప్యాయతతో కూడినటువంటి తీయని పలకరింపును మాత్రమే కోరుకుంటారు. కనీసం అది కూడా అందించలేకపోవడం సరి అయినది కాదు అని చెప్పి మనకు ఈ పాఠ్యాంశంలో కవయిత్రి తెలియజేస్తూ ఉన్నారు. ఈ విషయాల్ని నేను చక్కగా బోర్డు మీద చదివి వివరిస్తూ మీకు తెలియజేస్తాను. జాగ్రత్తగా పరిశీలించండి.
చూడండి, పాఠం పేరేంటి? తీయని పలకరింపు. పాఠం పేరేంటి? తీయని పలకరింపు. ఈ పాఠం కథానిక ప్రక్రియకు చెందినది. చిన్న కథను కథానిక అంటారు, గుర్తుంచుకోవాలి. ఈ తీయని పలకరింపు అనే పాఠం కథానిక ప్రక్రియకు చెందినది. తీయని పలకరింపు అనే పాఠం ఇల్లిందల సరస్వతీదేవి రచించిన తులసీ దళాలు కథానికల సంపుటి నుండి గ్రహించబడింది. బాగా గుర్తుంచుకోవాలి. తీయని పలకరింపు అనే పాఠం ఇల్లిందల సరస్వతీదేవి రచించిన తులసీ దళాలు అనే కథానికల సంపుటి నుండి గ్రహించబడింది. ఈ విషయం గుర్తుంచుకోండి. రచయిత్రి పేరు ఇల్లిందల సరస్వతీదేవి చెప్పుకున్నాం కదా. కాలం 15/6/1918లో వీరు జన్మించారు. జూన్ 15, 1918లో ఇల్లిందల సరస్వతీదేవి గారు జన్మించడం జరిగింది. 31/7/1998లో వీరు కాలధర్మం చెందారు. ఈమె వందలాది కథలు, కొన్ని నవలలు, రేడియో నాటికలు, అనేక వ్యాసాలు రచించింది. ఈమె వందలాది కథలు, కొన్ని నవలలు, వ్యాసాలు, రేడియో నాటికలు రచించడం జరిగింది. ఇది 9వ తరగతి పిల్లలు బాగా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈమె రచించిన స్వర్ణ కమలాలు కథా సంపుటికి 1982లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. ఇల్లిందల సరస్వతీదేవి గారు రచించిన ఏ రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది అంటే స్వర్ణ కమలాలు అనే రచనకు అని గుర్తుంచుకోండి. ఇల్లిందల సరస్వతీదేవి రచించిన స్వర్ణ కమలాలు అనేటువంటి రచనకు 1982లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. దాంతోపాటు ఇదే రచనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు, సుశీల నారాయణ రెడ్డి పురస్కారం కూడా లభించింది అనేటువంటి విషయాన్ని అభ్యర్థులు బాగా టెట్కు, dscకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు గుర్తుంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ చూడండి, ఈమె తులసి దళాలు, రాజహంస అనే కథా సంపుటాలు రాసింది. ఈవిడ రాసిన ప్రసిద్ధ కథా సంపుటాలు ఏమిటి అంటే తులసి దళాలు, రాజహంస. ఈ తీయని పలకరింపు అనే పాఠం తులసి దళాలు అనే కథానికల సంపుటి నుండే గ్రహించబడింది అని చెప్పి టెట్కు, dscకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూడండి, 1934లో స్థాపించబడ్డ ఆంధ్ర యువతీ మండలి వ్యవస్థాపకులలో ఈమె ఒకరు. 1934లో ఆంధ్ర యువతీ మండలి స్థాపించబడింది. ఆ 1934లో స్థాపించబడ్డ ఆంధ్ర యువతీ మండలి వ్యవస్థాపకులలో ఇల్లిందల సరస్వతీ దేవి గారు కూడా ఒకరు అనే విషయాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా చూడండి, మానవ మనస్తత్వ ధోరణులను విభిన్న కాలాలలో సందర్భాల్లో జీవన పరిణామాలను విశ్లేషించడం ఈమె దృక్పథం. మానవ మనస్తత్వ ధోరణులను విభిన్న కాలాలలో జీవన పరిణామాలను అదేవిధంగా విభిన్న కాలాలలోని సందర్భాలను తెలియజేయడం ఈవిడ యొక్క ప్రత్యేకతగా. ఈమె విశ్వజనీన భావాలను దృష్టిలో పెట్టుకొని రచనలు చేశారు. విశ్వజనీన భావాలను దృష్టిలో పెట్టుకొని రచనలు చేసిన క్రింది కవి ఎవరు అని చెప్పి అడగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇల్లిందల సరస్వతీదేవి గారు విశ్వజనీన భావాలను దృష్టిలో పెట్టుకొని రచనలు చేశారు అని గుర్తుంచుకోండి. ఇక మిగిలిన అంశాలు కూడా ఒకసారి పరిశీలించండి. స్వాతంత్ర్యానికి పూర్వమే సృజనాత్మక రంగంలోకి అడుగుపెట్టిన ప్రసిద్ధ రచయిత్రి ఇల్లిందల సరస్వతీదేవి. స్వాతంత్ర్యానికి పూర్వమే సృజనాత్మక రంగంలోకి అడుగుపెట్టిన ప్రసిద్ధ రచయిత్రి ఎవరు అని అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుంచుకోండి, ఇల్లిందల సరస్వతీదేవి. అదేవిధంగా స్వర్ణ కమలాలు కథా సంపుటికి రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డుతో పాటు సుశీల నారాయణ రెడ్డి పురస్కారం కూడా లభించింది. చెప్పుకున్నాం కదా, స్వర్ణ కమలాలు కథా సంపుటికి 1982లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు, సుశీల నారాయణ రెడ్డి పురస్కారము కూడా పొందిన ఇల్లిందల సరస్వతీదేవి రచన ఏమిటి అంటే స్వర్ణ కమలాలు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకేనా? ఇక మిగిలిన అంశాలు కూడా ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి టెట్ dsc అభ్యర్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. అదేవిధంగా తొమ్మిదవ తరగతి విద్యార్థులకు రచయిత యొక్క రచనా శైలిని చూస్తే సరళమైన, నిరాడంబరమైన వాస్తవిక అభివ్యక్తితో ఈమె రచనలు ఉంటాయి. ఇల్లిందల సరస్వతీదేవి గారి రచనా శైలి ఎలా ఉంటుందంటే సరళమైన, నిరాడంబరమైన వాస్తవిక అభివ్యక్తితోటి రచనలు చేసిన రచయిత్రి ఎవరు అంటే ఇల్లిందల సరస్వతీదేవి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సరళమైన, నిరాడంబరమైన వాస్తవిక అభివ్యక్తితో రచనలు చేసిన రచయిత్రి ఇల్లిందల సరస్వతీదేవి. ఈవిడ యొక్క ఇతర రచనలు ఒకసారి పరిశీలించండి. ఇల్లిందల సరస్వతీదేవి ఇతర రచనలు చూడండి, టెట్ dsc అభ్యర్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ప్రత్యేకించి dsc వాళ్ళకు చాలా అవసరమైనటువంటి అంశాలు ఇవి. ఇప్పుడు మనం మాట్లాడుకునే అంశాలు ఒకటి, దరిజేరిన ప్రాణులు, దరిజేరిన ప్రాణులు, ముత్యాల మనస్సు, మనము మన ఆహారము, తల్లి లేని పిల్ల.
తల్లి లేని పిల్ల అనేది నవల. తల్లి లేని పిల్ల అనే నవలను రాసినటువంటి రచయిత్రి ఎవరు లేదా కవి ఎవరు అంటే గుర్తుంచుకోండి, తల్లి లేని పిల్ల అనే నవలను రాసింది ఇల్లిందల సరస్వతీదేవి. ఇల్లిందల సరస్వతీదేవి గారి యొక్క ఇతర రచనలను మళ్ళీ మనం ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేస్తే దరిచేరిన ప్రాణులు, ముత్యాల మనస్సు, మనము మన ఆహారము, తల్లి లేని పిల్ల. దీన్ని ఇలా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. దరిచేరిన ప్రాణులు ముత్యాల మనస్సుతో మనము మన ఆహారమును తల్లి లేని పిల్లకు ఇద్దాం అన్నాయి. దరిచేరిన ప్రాణులు ముత్యాల మనస్సుతో మనము మన ఆహారమును తల్లి లేని పిల్లకు ఇద్దాం అన్నాయి అని చెప్పేసి ఈ నాలుగు రచనలను గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. తల్లి లేని పిల్ల అనేది నవల అనేటువంటి అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇక మిగిలినటువంటి రచనలు చూడండి. అక్కరకు వచ్చిన చుట్టం, అక్కరకు వచ్చిన చుట్టం, కళ్యాణ కల్పవల్లి, మంచు వీడిన మొగ్గ. అక్కరకు వచ్చిన చుట్టం, కళ్యాణ కల్పవల్లి, మంచు వీడిన మొగ్గ, తేజోమూర్తులు, దూరం చేసిన పొలిమేరలు. దూరం చేసిన పొలిమేరలు అనేది కూడా నవలనే. తల్లి లేని పిల్ల అనే రచన, దూరం చేసిన పొలిమేరలు అనే రచన రెండు కూడా నవలలే అని గుర్తుంచుకోండి. ఇక బాల వీరులు, జీవన సామరస్యం అనే రచనలు చేసిన రచయిత్రి ఇల్లిందల సరస్వతీదేవి అని చెప్పి గుర్తుంచుకోండి. శైలి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. సరళమైన నిరాడంబరమైన వాస్తవిక అభివ్యక్తితో ఈమె రచనలు ఉంటాయి, గుర్తుంచుకోండి. ఇక్కడ మనం ఈ యొక్క రచనల్ని మనం చిన్న కోడ్ రూపంలో గుర్తుంచుకునే ప్రయత్నం చేస్తే చూడండి, తేజోమూర్తులు దూరం చేసిన పొలిమేరలలో జాగ్రత్తగా పరిశీలించాలి. తేజోమూర్తులు అనే రచన చేసింది కదా ఇల్లిందల సరస్వతీదేవి, అదేవిధంగా దూరం చేసిన పొలిమేరలు అనే నవల కూడా రాసింది కదా. ఆ రెండింటిని మిగిలినటువంటి రచనలను కూడా మనం యాడ్ చేస్తూ చిన్న సెంటెన్స్ రూపంలో గుర్తుంచుకునే ప్రయత్నం చేద్దాం. తేజోమూర్తులు దూరం చేసిన పొలిమేరలలో అక్కరకు వచ్చిన చుట్టంతో కళ్యాణ కల్పవల్లిని నాటారు. దూరం చేసినటువంటి తేజోమూర్తులు ఏం చేశారు? అక్కరకు వచ్చిన చుట్టంతో కళ్యాణ కల్పవల్లిని నాటారు. లేదా తేజోమూర్తులు దూరం చేసిన పొలిమేరలలో అక్కరకు వచ్చిన చుట్టంతో కళ్యాణ కల్పవల్లిని నాటారు అని చెప్పి గుర్తుంచుకోండి. అదేవిధంగా బాల వీరులు మంచు వీడని మొగ్గతో జీవన సామరస్యం కోసం కాగితపు పూలు తయారు చేశారు. బాలవీరులు, మంచు వీడని మొగ్గ, జీవన సామరస్యం, కాగితపు పూలు అనే రచనలు కూడా ఇల్లిందల సరస్వతీదేవి గారియే.
గుర్తుంచుకోండి. ఆ రచనలను గుర్తుంచుకోవడం కోసం ఒక సెంటెన్స్ తయారు చేసుకుందాం. బాలవీరులు మంచు వీడని మొగ్గతో జీవన సామరస్యం కోసం కాగితపు పూలు తయారు చేశారు అని చెప్పి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇల్లిందల సరస్వతీదేవి గారి ఇతర రచనలు చూస్తే నారీ జగత్తు వెలుగుబాటలు, నారీ జగత్తుకు వెలుగుబాటలు పరుచుకున్నాయి అని చెప్పి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. నారీ జగత్తుకు వెలుగుబాటలు పరుచుకున్నాయి అని చెప్పి గుర్తుంచుకోండి. ఇల్లిందల సరస్వతీదేవి రచించిన పాఠ్యాంశం తీయని పలకరింపు. తీయని పలకరింపు అనే పాఠం కథానిక ప్రక్రియకు చెందింది. ఇల్లిందల సరస్వతీదేవి రాసిన తులసీ దళాలు అనే కథానిక సంపుటి నుండి రచించబడిన పాఠ్యాంశమే తీయని పలకరింపు అనే పాఠ్యాంశం. ఈవిడ వందలాది కథలు, కొన్ని నవలలు, రేడియో నాటికలు, వ్యాసాలు రాశారు. ఇల్లిందల సరస్వతీదేవి రాసిన స్వర్ణ కమలాలు అనేటువంటి కథా సంపుటికి 1982లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు, సుశీల నారాయణ రెడ్డి పురస్కారం కూడా ఈ స్వర్ణ కమలాలు అనే కథా సంపుటికి లభించింది. ఇల్లిందల సరస్వతీదేవి రచించిన ఇతర ప్రసిద్ధ కథా సంపుటాలు ఏమిటి అంటే మనం తులసి దళాలు, రాజహంస అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. తులసి దళాలలో నుండే ఈ యొక్క తీయని పలకరింపు అనే పాఠ్యాంశం రచించబడింది అని కూడా గుర్తుంచుకోవాలి. ఇంకా వీరు ఇతర రచనలను మనం చూసినట్లయితే జాగ్రత్తగా పరిశీలిస్తే దరిచేరిన ప్రాణులు, ముత్యాల మనసు, తల్లి లేని పిల్ల అనే నవల, అదేవిధంగా మరి మరొక నవల చూసినట్లయితే దూరం చేసిన పొలిమేరలు అనేటువంటి నవల కూడా వీరు రచించారు అనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఒకటికి రెండు సార్లు విని చక్కగా చదివినట్లయితే మీకు బ్రహ్మాండంగా గుర్తుంటుంది. మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తప్పకుండా మేము చేస్తున్న వీడియోని లైక్ చేయండి, మాకు ఎంకరేజ్మెంట్ను ఇవ్వండి. ధన్యవాదాలు.